మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో ఎనిమిదవ తేదీ సోమవారం తిథి నాడు కుంభరాశి జాతకులు మీ జీవితంలో ఎలా ఉండబోతుందో తెలుసా? ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో తెలుసా? మీ జీవితాన్ని సర్వనాశనం చేసేది వీరే. ఈ రోజున మీకు ఈ విషయం అవగతమవుతుంది. అలాగే మీ మీద పుకార్లు కూడా షికార్లు చేస్తాయి. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఈ ఇబ్బందులు అసలు ఇదివరకు కలిగినా కలగకపోయినా ఈ రోజున మీ మానసిక స్థితి చాలా వరకు కూడాను ఇంతటి ఇబ్బందులు తట్టుకోలేకపోతుంది. అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అన్నట్లుగా మీ జీవితంలో ఎంతో అలజడి కలగబోతుంది. ఈ యొక్క కష్టాల సునామీ నుంచి మిమ్మల్ని రక్షించేది కేవలం భగవంతుడు మాత్రమే. ఈ రోజున భగవంతునికి ఈ విధమైనటువంటి దేవతా ఆరాధన, ఈ పరిహారాలు తప్పక పాటించాల్సిందే కుంభరాశి జాతకులు. ఇటువంటి పరిస్థితి శత్రువులకు కూడా కలగకూడదు అన్నట్లుగా మీ జీవితంలో చాలా వరకు కూడా ఈ రోజున కష్టం కలగబోతుంది. కానీ అందులో కూడా ఒక మంచి ఉంది. అది ఏమిటంటే గనక శత్రువులు ఎవరో తెలుసుకుంటారు. ఇక నుంచి అయినా కూడా ఆ శత్రువులను ఖచ్చితంగా గుర్తించి మీ జాగ్రత్తల్లో మీరు ఉండగలుగుతారు. ఈ యొక్క పరిస్థితి భగవంతుని అనుగ్రహమనే చెప్పాలి. పరీక్షా కాలమే అయినా కూడాను శత్రువులు ఎవరో తెలుసుకునే సమయం ఇది. ఈ రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా కుంభరాశి జాతకులకు ఈ రోజున ఇలాగే ఉండబోతుంది. జూలై మాసంలో ఎనిమిదవ తేదీ సోమవారం తిథి నాడు కుంభరాశి జాతకులకు ఇటువంటి చిత్ర విచిత్ర పరిస్థితులు కలగబోతున్నాయి. ఇందులో ఏ మాత్రము సందేహమే లేదు. అయితే అసలు మీకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి గోచార ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయో, అలాగే ఆ శత్రువులు ఎవరో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే కుంభరాశి జాతకులు ఈ రోజున మీకు చాలా విషయాలు తెలుస్తాయి. చాలా రకాల ఇబ్బందులకు కారణమైన వారు ఎవరో మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు పరోక్షంగా దెబ్బతీసిన వ్యక్తులను మీరు తెలుసుకోగలుగుతారు.
ఈ రోజు ఖచ్చితంగా మీకు భగవంతుని అనుగ్రహం ఉంటుంది. ఆ యొక్క ఇబ్బందులు ఎందుకు వచ్చాయో, ఎలా వచ్చాయో ఈ రోజు మీరు మీ యొక్క మానసిక స్థితిని స్థిరంగా ఉంచుకోండి. ఎందుకంటే నమ్మిన వ్యక్తులే మీకు నమ్మక ద్రోహం చేశారు అనే విషయం మీకు ఈ రోజున అవగతం అవుతుంది. మీ జీవితాన్ని నాశనం చేసింది వీరే. వారు కావాలని చేయలేదండి. డబ్బుకు లోకం దాసోహం అన్న చందంగా మీ యొక్క ఆలోచనలు, మీరు ఏదైతే వ్యాపార సంబంధిత లావాదేవీల్లో కావచ్చు, జీవితంలో పైకి రావాలి అని చెప్పి గొప్ప గొప్ప ఆలోచనలు చేశారో తులారాశి జాతకులు జీవితంలో స్థిరపడడం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారో వారి యొక్క పట్టుదల అలా ఉంటుంది. అయితే మీరు లైఫ్ లో సెటిల్ అవడానికి లక్ష్యానికి సంబంధించి ఏదైతే నిర్ణయాలు పెట్టుకున్నారో ఆ యొక్క ఆలోచనలు, అది వ్యాపార సంబంధిత లావాదేవీల విషయంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరు పైకి ఎదగడానికి మీరు చేసిన ఆలోచనలు వేరొకరితో పంచుకొని ఉంటారు. వారు మీ యొక్క ఆలోచనలు ఉన్నతవంతంగా ఉండడం చూసి అసూయతో, జలసీతో మీ యొక్క ఆలోచనలను వారి యొక్క ఆలోచనలుగా మార్చుకొని వారు జీవితంలో పైకి ఎదగడం కోసం మిమ్మల్ని తొక్కి వేశారని, నమ్మక ద్రోహం చేశారు అని ఈ రోజున మీకు అవగతమవుతుంది. వారు మరెవరో కాదు, మీ బావలు లేదా బామ్మర్దులు లేదా తోడికోడళ్లు కూడా కావచ్చును. కుంభరాశి జాతకులు మీరు ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. మీ యొక్క ఆలోచనలు వారికి చెప్పేస్తూ ఉంటారు. వారు మీ యొక్క వ్యాపార సంబంధిత లావాదేవీల్లో మీ యొక్క ఆలోచనలను తస్కరించి వారి యొక్క ఆలోచనలుగా మార్చుకుని వ్యాపారంలో ముందుకు సాగారు అనే విషయం మీకు ఈ రోజున అర్థమవుతుంది. ఉద్యోగంలో అయితే గనక మీ యొక్క పై ప్రమోషన్ ఏదైతే ఉందో వారు మీ ఆలోచనలను పై అధికారులకు తమ ఆలోచనలుగా చెప్పుకుని మీ యొక్క ప్రమోషన్ ను వారు తస్కరించారు అనే విషయం ఈ రోజున తెలుస్తుంది. మీ లక్ష్యాలను మిమ్మల్ని చేరనివ్వకుండా మీ జీవితంలో సక్సెస్ అనేది లేకుండా ఉండడానికి కారణం వీరే అనే విషయం మీకు అర్థమవుతుంది. కానీ ఈ రోజున తగాదాలకు వెళ్లొద్దు, తగువులకు వెళ్లొద్దు, ఓర్పుగా ఉండండి, సహనంగా ఉండండి. మీరు శత్రువులు ఎవరో తెలుసుకున్నారు కావున ఇక నుంచి అయినా కూడాను మీ యొక్క ఆలోచనలు ఎవరికీ చెప్పకుండా జాగ్రత్త వహించండి. గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. డబ్బుకు లోకం దాసోహం అని చెప్పాం కదండి. డబ్బు ఎవరినైనా, ఎలాంటి వారినైనా, ఎంత మంచి మనస్తత్వం కలిగిన వారినైనా ఇట్టే మార్చేస్తుంది. కావున మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆలోచనలు కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో తప్ప ఎవ్వరితో పంచుకోవద్దు. ఎందుకంటే మీతో పాటు కష్టం సుఖం చవిచూసేది వారే కాబట్టి, మిమ్మల్ని ప్రేమించేది వారు, మీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకునేది వారు, మిమ్మల్ని సంతోషంగా ఉంచాలి అని ఎంతో కష్టపడేది వారు మాత్రమే. బంధుమిత్రులు కావచ్చు, బయట వారు కావచ్చు, ఉద్యోగంలో సన్నిహితులు కావచ్చు, ఎవరిని నమ్మడానికి లేదు. ఈ రోజున ఈ విషయం మీకు అర్థమవుతుంది. అలా కాదు అని చెప్పి ఈ రోజున ఈ విషయం మీకు అర్థమైనప్పటికీ కూడాను ఎదుటి వారితో ఇంకా సన్నిహితంగా ఉన్నా లేదా ఎదుటి వారి యొక్క చెప్పుడు మాటలు ఈ రోజున విన్నా కుంభరాశి జాతకుల యొక్క జన్మతః లక్షణం ఏమిటంటే గనక చెప్పుడు మాటలు వినే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఒకరి మీద ఒకరికి చాడీలు చెబుతూ ఉంటారు. లేదా ఎవరైనా గ్రూప్ మెంబర్స్ కూర్చొని అంటే మాట మంతి ముచ్చట్లు పెట్టుకుని కూర్చొని మాట్లాడుకుంటుంటే వీరు కూడా అక్కడ కూర్చొని ఎదుటి వారి గురించి మాట్లాడుకుంటున్న మాటలను వీరు కూడా వినే ప్రయత్నం, లేదా ఎదుటి వారి గురించి ఏదైనా సరే నిందలు వేసే ప్రయత్నం ఇలాంటివి ఈ రోజున అస్సలు చెయ్యొద్దు. ఇలా చేస్తే గనక మీ మీద పుకార్లు షికార్లు చేస్తాయి. మీరు చెయ్యని పనులు కూడా మీరు చేసినట్లుగా పై అధికారులకు గాని, వ్యాపారంలో కానీ, బంధుమిత్రులకు కానీ ఈ రోజున మీ మీద నిందలు వేసే అవకాశాన్ని మీరే ఇచ్చిన వారు అవుతారు. కావున ఈ రోజున ఎక్కడికి వెళ్లొద్దు, కుటుంబంతోనే నాణ్యమైన సమయాన్ని గడపండి. ఎటువంటి చిట్ చాట్స్ లో కానీ గ్రూప్ మీటింగ్స్ లో కానీ ఈ రోజున పాల్గొనవద్దు. ఏదైనా శుభ కార్యక్రమానికి వెళ్లినప్పటికీ కూడా ఈ రోజున అక్కడ మీ యొక్క పాత్ర ఉంటేనే మాట్లాడండి, లేకపోతే గనక ఓర్పుగా మౌనంగా అలాగే కూర్చొని మీ పని మీరు చూసుకుని వచ్చేయండి. అలా కాదు అని చెప్పి వారితో కూర్చొని మాట కలిపితే గనక ఈ రోజున మాట విషయంలో ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఆ యొక్క మాట మీ మీదే తిరిగి తిరిగి మీ మీదనే పుకారుగా పరిణమించే అవకాశం కూడా కనిపిస్తుంది. కావున ఈ రోజు తస్మాత్ జాగ్రత్త. మీ యొక్క మానసిక స్థితిని స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వారి గురించి ఏ విధమైనటువంటి తప్పుడు సమాచారాన్ని ఈ రోజున మాట మధ్యలో మాట్లాడకుండా జాగ్రత్త వహించండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారి జాతకులు జూలై మాసంలో ఎనిమిదవ తేదీ సోమవారం తిథి నాడు మీకు ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో. ఈ చిత్ర విచిత్ర పరిస్థితుల నుంచి మీరు బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా మీరు దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండండి. నిత్యము కూడా ఈ రోజున వీలు కుదిరినన్ని సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. అలాగే అను నిత్యము కూడాను లలితా సహస్రనామ పారాయణాన్ని పఠించండి. ఈ రోజు వీలు కుదిరితే గనక దేవాలయాన్ని సందర్శించండి. దగ్గరలోని హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. కాస్తంత సేపు అక్కడ కూర్చోండి. హనుమాన్ దర్శనం చేసుకున్నాక కాస్తంత సేపు అక్కడే దేవాలయంలో కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని వినండి లేదా పఠించండి. లేదా యూట్యూబ్ లో అయినా కూర్చొని కాస్తంత సేపు వినే ప్రయత్నం చేయండి. రాబోయే చెడు పరిస్థితుల నుంచి తప్పక బయటపడతారు. మానసిక స్థైర్యం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.